ఈ ఆలయంలో మన శివలింగం అలాగే అనంత పద్మనాభ స్వామి, వేణుగోపాల స్వామి కొలువై ఉన్నారండి. చూడండి ఫ్రెండ్స్, అక్కడ కనిపిస్తుంది కదా అండి, అదేనండి త్రికుటాలయం.
ఇక్కడ అష్టలక్ష్మి కొలువై ఉన్నారండి. ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, అలా అష్టలక్ష్ములు ఇక్కడ కొలువై ఉన్నారు.
ఈ ఆలయం ఎప్పటిది?
పదకొండవ శతాబ్దం పదకొండవ శతాబ్దము.
పదకొండవ శతాబ్దం.
ఈ దీన్ని త్రికుటాలయం అంటారు.
ఫ్రెండ్స్, ఈ త్రికుటాలయం భూకంపాలను శాతం తట్టుకునే కెపాసిటీతో కలిగిన శాండ్ బాక్స్ టెక్నాలజీతో ఈ ఆలయాన్ని ప్రతిష్ఠించారండి అప్పుడు కాకతీయ కాలంలో. అందుకనే ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, చాలా అద్భుతమైన video.
Hi friends, welcome back Murali Telugu vlog channel. Friends, ఇప్పుడు మనం ఎక్కడికి వచ్చామంటే సంగారెడ్డి జిల్లాలో ఉన్న కల్పగూరు గ్రామం కండి. ఆ గ్రామంలో కాశీ విశ్వేశ్వర స్వామి టెంపుల్ ఉందండి. అతి పురాతనమైన టెంపుల్. ఈ ఆలయం కాకతీయుల కాలం నాటి ఆలయం అండి. దీన్నే త్రికుటాలయం కూడా అంటారండి. ఈ ఆలయం చాలా అద్భుతంగా ఉందండి. ఈ ఆలయంకి ఎలా రావాలో నేను డిస్క్రిప్షన్లోని కానీ కామెంట్ బాక్స్లో కానీ లింక్ పెడతానండి. ఆ లింక్ ద్వారా రావచ్చు. లేదంటే సంగారెడ్డి వచ్చి సంగారెడ్డి నుంచి కల్పగూరికి ఆటోలు ఉంటాయండి. ఆటో కూడా ఆటోలో కూడా రావచ్చు. ఫ్రెండ్స్, ఈ ఆలయం కాకతీయుల నాటి కట్టడాలండి. ఈ కాకతీయ బ్యాక్ సైడ్ చూశారు కదా, ఎంతో అద్భుతంగా ఉందండి ఈ కట్టడం అది. ఈ ఈ ఆలయం ఎలా నిర్మించారంటే కింద భూమి కింద శాండ్ వేసి శాండ్ పైన పిల్లర్లతో నిర్మించారండి. ఈ ఆలయం భూకంపాలు వచ్చినా ఆ భూకంపాల దాటికి తట్టుకునేలా నిర్మించారండి ఈ ఆలయాన్ని. ఈ ఆలయం లోపలికి వెళ్ళి ఈ ఆలయం విశిష్ట అది ఒకసారి మనం పూజారి గారిని అడిగి తెలుసుకుందాం.
విషయం అండి.
ఎవరైనా కొత్త వారు ఈ ఛానల్ చూస్తున్నట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, అలాగే పది మందికి షేర్ చేయండి, నన్ను కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక మనం ఆలయంలోకి వెళ్ళిపోదాం పదండి.
ఫ్రెండ్స్, ఈ ఆలయంలోకి వెళ్తూ ఆలయ చరిత్ర మాట్లాడుకుందామనండి. ఈ ఆలయం కాకతీయుల కాలం నాటి ప్రతాపరుద్రుడు పాలించే కాలం నాటి ఆలయం అండి ఇది. అలాగే ఫ్రెండ్స్, ఈ ఆలయ చరిత్ర తెలుసుకునే ముందు ఈ అడ్రస్ ఒకసారి మళ్ళీ చెప్తానండి మీకు. ఈ కాశీ విశ్వేశ్వర స్వామి దేవస్థానం ఎక్కడుందంటే కల్పగూరు గ్రామం అండి, సంగారెడ్డి మండలంలో ఉందండి. అలాగే జిల్లా సంగారెడ్డి జిల్లా అండి. ఈ సంగారెడ్డి జిల్లా నుంచి ఒక నాలుగు కిలోమీటర్ల దూరంలో పవిత్ర గోదావరి నదికి ఉపనది అయిన మంజీరా నది ఒడ్డున గల కల్పకూరు గ్రామంలో ఈ త్రికుటాలయం కొలువై ఉందండి. ఈ ఆలయాన్ని శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయం, అలాగే త్రికుటాలయం, అలాగే హరిహర క్షేత్రం అని కూడా పిలుస్తుంటారండి.
ఇక మనం ఆలయ ప్రాంగణం చూస్తూ ఈ ఆలయం గురించి చరిత్ర మాట్లాడుకుందాం రండి ఫ్రెండ్స్. ఇక ఈ ఆలయ చరిత్రలోకి వెళ్ళిపోతే క్రీస్తు శకం పదకొండవ శతాబ్దంలో కాకతీయ మహారాజైన శ్రీ ప్రతాపరుద్రుని ప్రధాన సేనాధిపతి శిష్యుడు ఒంటిమిట్ట ఓబులయ్య గారు ఈ ఆలయాన్ని ఒకే చేత్తో నిర్మించినట్టు చరిత్రలు చెబుతున్నాయండి. మళ్ళీ వెళ్దామండి.
ఇది పదకొండవ శతాబ్దం అండి, పదకొండవ శతాబ్దం కాకతీయుల కాలం నాటిదా. కొంచెం ఇప్పుడు ఇది పూజలు ఏమైనా జరుగుతుంటాయా ఈ బ్రహ్మోత్సవాలు లాంటివి?
శివరాత్రి శివరాత్రి
శివరాత్రికి. ఓకే.
శివరాత్రి మా మాస శివరాత్రి ఉంటుంది కదా ప్రతి నెల.
మాస శివరాత్రి,
శివభక్త కళ్యాణం.
శివభక్త కళ్యాణం ఒకటి ఉంటుంది. ఇది ఇక మనకి సంగారెడ్డి నుంచి ఎంత దూరం ఉంటుందన్న ఇది?
Three four four kilometre ఉంటుంది.
ఫోర్ కిలోమీటర్స్. సంగారెడ్డి నుంచి ఫోర్ కిలోమీటర్స్. ఈ ఊరి పేరు ఒకసారి చెప్తారా?
కల్పగూరు కల్పగూరు కల్పగూరు
కల్పగూరు. కల్పగూరు.
మంజీరా డ్యామ్ కల్పగూరు.
చూడండి ఫ్రెండ్స్, ఈ కాకతీయ కట్టడాలు ఎంత అద్భుతంగా ఉన్నాయో. పదకొండవ శతాబ్దం నాటిదండి ఈ కాకతీయులు నిర్మించిన ఈ కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయం. అలాగే దీన్ని త్రికుటాలయం కూడా అంటారండి. చూడండి ఒకసారి ఎంత అద్భుతంగా ఉందో. అలాగే మనం గర్భాలయంలోకి వెళ్ళి అక్కడ పంతులు గారు ఉన్నారు, ఎవరు ఆయనను అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఇక్కడ నందీశ్వర స్వామి ఉన్నారండి లోపల. ఆ నందీశ్వర స్వామిని దర్శించుకొని మనం లోపలికి వెళ్దాం.
మళ్ళీ మనం చరిత్రలోకి వెళ్ళిపోతే అలా ఒంటిమిట్ట ఓబులయ్య గారు ఒంటి చేత్తో నిర్మించిన ఈ దేవాలయ నిర్మాణ శైలి శిల్పకళ వరంగల్లోని వెయ్యి స్తంభాల మండపం నిర్మాణాలకు అతి దగ్గర పోలిక ఉంటుందండి. మనం పైనుంచి కనుక చూస్తే ఈ ఆలయ నిర్మాణం నక్షత్ర ఆకారంలో కనిపిస్తుందండి.
చూడండి ఫ్రెండ్స్, అక్కడ కనిపిస్తుంది కదా అండి, అదేనండి త్రికుటాలయం. ఒక గర్భగుడిలోనేమో పరమేశ్వర వారు కొలువై ఉన్నారు. ఇంకా ఇంకో దాంట్లోనేమో మన పద్మనాభ స్వామి అండి. ఆ రైట్ సైడ్ ఉన్న దాంట్లో వేణుగోపాల స్వామి అండి.
విషయం అండి, నక్షత్ర ఆకార అధిష్టానంపై నిర్మించిన ఈ ఆలయంలోని స్తంభాలు మరియు కూర్మ మండపంలోని అద్భుతమైన శిల్పకళ భక్తులకు దర్శనమిస్తూ కనువిందు చేస్తుంటాయండి.
లోపల నందీశ్వర స్వామి కొలువై ఉన్నారు. ఒకసారి వెళ్ళి మనం నందీశ్వర స్వామిని చూసి దర్శించుకొని ఆ తర్వాత గర్భాలయంలోకి వెళ్ళి అక్కడున్న పూజారి గారిని డీటెయిల్స్ అడిగి తెలుసుకుందామండి. చూడండి ఫ్రెండ్స్, ఎంత అద్భుతమైన కట్టడం అది. మొత్తం రాతితో నిర్మించిన కట్టడమేనండి.
చూస్తున్న వారు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే లైక్ కొట్టండి, లైక్స్ కొడితే పది మందికి రీచ్ అవుతుందండి. ఈ నందీశ్వర స్వామిని చూడడానికి వెళ్ళే ముందు ఈ త్రికుటాలయంలో ఉన్న మూడు గర్భగుడుల గురించి మాట్లాడుకుందామండి. ఈ మూడు గర్భగుడుల్లో ఒక దాంట్లో శ్రీ కాశీ విశ్వేశ్వరుడు ఉంటారండి. అలాగే రెండవ దాంట్లో అనంత పద్మనాభ స్వామి కొలువై ఉంటారండి. మూడవ దాంట్లో వేణుగోపాల స్వామి వెలిసి ఉంటారండి. ఇలా ముగ్గురు స్వాములు ఒకే దగ్గర కొలువై ఉండడం వల్ల ఈ క్షేత్రాన్ని త్రికుటాలయం అలాగే హరిహర త్రిశక్తి క్షేత్రం అని కూడా పిలుస్తుంటారండి.
చూడండి ఫ్రెండ్స్, ఈ కాకతీయుల కళా సంపద ఎంత అద్భుతంగా ఉందో. ఆహాహా, చూడండి ఎంత బాగా చె- చెక్కారో. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్,
ఇంకో విషయం అండి, ఇక్కడ నంది మండపం ఉంది కదండి. ఆ నంది పైనుంచి రోజు పొద్దున్న పూట సూర్యకిరణాలు వచ్చి లోపల ఉన్న అనంత పద్మనాభ స్వామి మీద పడతాయంటండి. అలా పడిన తర్వాత ప్రకాశవంతంగా వెలుగునిస్తూ ఆలయం చాలా అద్భుతంగా కనిపిస్తుందంటండి లోపల గర్భగుడిలో.
అద్భుతమైన కాకతీయ కళా సంపద అండి. చూడండి, ఎక్కడైనా నందీశ్వరుడు చిన్నగా ఉంటారు, ఇక్కడ చూడండి ఎంత పెద్ద నందీశ్వరుడు ఉన్నారో.
ఈ నంది మండపం చాలా కనుల విందుగా ఉందండి. ఒకసారి అక్కడ చూడండి, నంది మెడలో గంట కట్టారు. అప్పుడు కాకతీయులు టెక్నాలజీ చాలా అద్భుతం అండి. ఇది ఎలా నిర్మించారంటే శాండ్ బాక్స్ టెక్నాలజీతో నిర్మించారండి ఈ ఆలయం. ఈ ఆలయం కింద భూమిలో శాండ్ వేసి దానిపైన ఐదు లేయర్లు ప్లేట్లలాగా పరిచి దానిపైన పిల్లర్లు వేసి నిర్మించారండి ఈ ఆలయం. పెద్ద భూకంపాలు వచ్చినా తట్టుకునే శక్తి గల నిర్మాణం అండి ఇది. కాకతీయులు అంత అద్భుతంగా నిర్మించారు ఈ ఆలయాన్ని. అప్పట్లో భూకంపం వచ్చి చాలా ఇల్లులు కూలిపోతే ఈ ఆలయం మాత్రం చెక్కు చెదరకుండా ఉందంటండి. అంత అద్భుతమైన కాకతీయ నిర్మాణ శైలి ఇది. చూడండి ఫ్రెండ్స్, ఎంత డీటెయిల్గా కట్టారో. మొత్తం రాతే ఫ్రెండ్స్, ఎక్కడ వేరే సిమెంట్ కానీ సున్నం కానీ ఇలాంటివి ఏం వాడలేదు. చాలా అద్భుతమైన నిర్మాణం ఫ్రెండ్స్ ఇది.
ఫ్రెండ్స్, ఇక్కడ నందీశ్వర స్వామిని దర్శించుకున్నాం కదండి. సార్ ఇక్కడ చూడండి గర్భగుడి ఉంది కదా, గర్భగుడిలోకి వెళ్ళే ముందు ఒకసారి ఈ ఆలయ ప్రాంగణం అంతా శిల్పకళ ఎలా ఉందో చూద్దామండి. ఏమన్నా జాతరలు ఏమైనా జరుగుతాయా శివరాత్రికి?
పెద్ద జాతర, పెద్ద జాతర.
పెద్ద జాతర జరుగుతుందా?
రష్యా వద్దాం అనుకుంటాం కానీ ఆ శివరాత్రి మస్తు రష్ ఉంటారని.
రా- ఆ, అప్పుడు రావాలన్నా శివరాత్రికి వస్తేనే బాగుంటుంది, ఆ పబ్లిక్ ఎక్కువ వస్తారు కదా.
దాన్ని యూట్యూబ్ అని.
అవునా, యూట్యూబ్ అన్న Murali Telugu Vlogs అని ఓన్లీ పురాతన టెంపుల్సే చేస్తూ ఉంటాయి ఎక్కువ.
ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదేనండి trikutalayam. మూడు గర్భగుడులు ఉంటాయి ఈ లోపల. ఈ ఆలయంలో ప్రధాన సింహద్వారం తర్వాత మనోహరమైన శిల్పకళలు నిర్మించబడి ఉన్నాయండి. ఎంతో అద్భుతంగా ఉంటుంది ఆ శిల్పకళ. మనం అవి కూడా లోపలికి వెళ్ళి చూద్దామండి. మనం ఈ ఆలయంలోకి వెళ్ళి చూసే ముందు ఈ ఆలయం బయట చూడండి, ఈ కాకతీయుల కాలం నాటి శిల్పకళ చెక్కడం ఎంత అద్భుతంగా చెక్కారో ఒకసారి ఇది చూసిన తర్వాత మనం గర్భాలయంలోకి వెళ్తామండి. ఎంత డీటెయిల్గా చిన్న చిన్న పాయింట్స్ కూడా డీటెయిల్గా చెక్కారండి ఇక్కడ. అంత అద్భుతంగా నిర్మించారు ఈ ఆలయం.
చూడండి ఫ్రెండ్స్, ఎంత అద్భుతమైన కాకతీయుల కళా నైపుణ్యం. కాకతీయుల కాలం నాటి trikutalayam అండి ఇది.
ఇక్కడ చూడండి, స్వామివారికి అభిషేకం చేసిన జలం అంతా ఇక్కడ నుంచి ఇలా వస్తుందండి కిందకి.
ఫ్రెండ్స్, ఇంకో విషయం అండి, మనం గర్భగుడిలో అడుగు పెట్టగానే మనకి నందీశ్వర మండపం దర్శనమిస్తుందండి. అలా దక్షిణ దిశలోని గర్భగుడిలో పురాతనమైన అతిపెద్ద బ్రహ్మసూత్రం కలిగిన శివలింగం ప్రతిష్ఠించి ఉంటుందండి. చాలా అద్భుతమైన బ్రహ్మసూత్ర శివలింగం అండి ఇది. ఇలాంటి బ్రహ్మసూత్రం కలిగిన శివలింగాలు చాలా అరుదుగా ఉంటాయండి. ఇలాంటి పురాతన గుడిలో తప్ప వేరే ఎక్కడ మనం చూడలేము ఇలాంటి శివలింగాలు. ఫ్రెండ్స్, ఇక్కడ పడి ఉన్న హనుమాన్ విగ్రహం అండి. అక్కడ నందీశ్వర స్వామి మండపం ఎదురుగా గర్భగుడికి ఎదురుగా ఉండేదండి. ఈ పురావస్తు శాఖ వారు ఈ విగ్రహాన్ని తీయించేశారండి. ఇది అప్పటిది కాదు ఇది అని.
ఫ్రెండ్స్, ఇక మనం గర్భాలయంలోకి వెళ్ళి ముగ్గురు మూర్తుల్ని దర్శించుకుందామండి. పరమశివ శివలింగం ఒకటి అండి, అలాగే అనంత పద్మనాభ స్వామి, వేణుగోపాల స్వామి కొలువై ఉన్నారండి లోపల. ఒకసారి వెళ్ళి ఆ ముగ్గురు మూర్తుల్ని దర్శించుకుందాం రండి.
ఫ్రెండ్స్, ఇంతకుముందు దక్షిణ దిశలో శివలింగం పెద్దది ఉందని చెప్పి చెప్పాం కదండి. ఇప్పుడు పశ్చిమ దిశ గర్భగుడిలో యోగ నిద్రలో ఉన్న శేషశయనుడిపై పవలించిన అనంత పద్మనాభ స్వామి, అలాగే శ్రీ లక్ష్మీదేవి, బ్రహ్మదేవుడు సమేతంగా అక్కడ కొలువై ఉంటారండి. ఆ పక్కనే దశావతారాలు, అష్టదిక్పాలకులు ఉన్నారండి. ఒకసారి అవి కూడా మనం లోపలికి వెళ్ళాక చూద్దామండి. ఫ్రెండ్స్, ఇక్కడ పశ్చిమ దిశలో ఉన్న అనంత పద్మనాభ స్వామి గుడిలోకి ప్రతిరోజు ఉదయం సూర్యకిరణాలు అనంత పద్మనాభ స్వామిని తాకుతూ ఉంటాయంటండి. అలా సూర్యకిరణాలు తాకగానే ఆ ఆలయం ఎంతో తేజస్సుతో వెలుగొందుతుందని ఇక్కడ వారు చెప్తున్నారండి, చరిత్రలో ఉందని. ఫ్రెండ్స్, మనం పశ్చిమ దిశన అనంత పద్మనాభ స్వామిని దర్శించుకొని ఉత్తర దిశగా గర్భగుడిలో వైపు వచ్చేస్తుంటే అక్కడ శంకు చక్రాలు ధరించి శ్రీ వేణుగోపాల స్వామి వారు కొలువై ఉంటారండి. ఈ స్వామివారు కళ్యాణ వేణుగోపాల స్వామిగా ఈ గర్భాలయంలో కొలువై ఉన్నారండి. ఒకసారి ఆ స్వామిని కూడా దర్శించుకుందాం వెళ్ళి. ఒకసారి చూడండి ఫ్రెండ్స్, ఈ స్తంభం మీద డిజైన్స్. ఊరికే అన్నారు ఆ కాకతీయ కట్టడాలు ఎంతో అద్భుతంగా ఉంటాయని. అంత చిన్న పిల్లల మీద చిన్న చిన్నగా డీటెయిల్గా ఎంత బాగా చెక్కారో డిజైన్లు ఒక్కసారి చూడండి ఫ్రెండ్స్. చాలా అద్భుతమైన మండపం అండి. ఫ్రెండ్స్, ఇంకో విషయం అండి, మన వరంగల్లో వెయ్యి స్తంభాల గుడి ఉంది కదండి, ఆ మండపం కూడా సేమ్ ఇలానే ఉంటుందని ఇక్కడ వారు చెబుతున్నారండి. రామప్ప టెంపుల్ వెయ్యి స్తంభాల గుడి మాదిరిగానే ఈ ఆలయంలో కూడా మండపాలు ఉన్నాయండి. అంత అద్భుతమైన కట్టడం ఉంది ఈ ఆలయంలో. ఎంతో అద్భుతమైన శిల్పకళ ప్రదర్శించారు ఆనాటి కాకతీయుల కాలం నాటి శిల్పులు. చాలా చాలా అద్భుతంగా ఉందండి ఈ శిల్పకళ. ఈ గర్భగుడిలో అడుగు పెట్టగానే ఎంత అద్భుతంగా ఉందండి ఈ ఆలయ ప్రాంగణం. ఒక్కసారి చూడండి. ఆహా, ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఈ పిల్లర్ మీద ఎంత చిన్న డీటెయిల్స్ ఎలా చెక్కారో, ఆ ఫ్లవర్స్ అయ్యి అంత చిన్న చెక్కడమైనా సరే ఎంతో డీటెయిల్గా ఉన్నాయండి. ఇంకోటి మన అదృష్టం ఏంటంటే ఈ ఆలయం శిథిలావస్థకి ఎక్కువ రాలేదండి.
సరే అమ్మా.
ఎందుకంటే అప్పట్లో నవాబులు బాగా ఈ విగ్రహాలు ఆలయాలు ధ్వంసం చేశారు కదండి మన హిందువులయ్యి. ఈ ఆలయాన్ని మాత్రం చెక్కు చెదరకుండా ఉందండి. అక్కడక్కడ చిన్న చిన్న డ్యామేజీలు తప్ప అంతా బాగానే ఉందండి ఈ ఆలయం. ఇంకా ఇప్పటికీ చెక్కు చెదరకుండా ఉందంటే ఆ కాశీ విశ్వేశ్వరుడు, అనంత పద్మనాభ స్వామి, ఈ హరిహరులు ఇద్దరు మహత్యం అండి. అంత అద్భుతంగా ఉంది ఈ ఆలయం. ఒకసారి ఇక్కడ కూర్మ మండపం ఉందండి, అక్కడ చూద్దాం రండి కూర్మ అవతారాన్ని. ఇక్కడ అనంత పద్మనాభ స్వామి ఎదురుగా ఈ కూర్మ అవతార విగ్రహం పెట్టారు. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే లైకులు ఎక్కువ కొట్టండి ఫ్రెండ్స్. మీరు ఎన్ని లైకులు కొడితే ఈ వీడియో అంతమందికి రీచ్ అయ్యి ఈ ఆలయానికి భక్తులు తండోపతండాలుగా వస్తారు. ఒక్కసారి చూడండి ఫ్రెండ్స్, ఈ శిల్పకళ ఎంత అద్భుతంగా ఉందో చూసారా. అక్కడ నాగుపాము చెక్కారు, అక్కడ దానికి పైనేమో శ్రీచక్రం అండి. చాలా అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్ ఈ ఆలయం. ఒక్కసారి చూడండి. అబ్బా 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 ఈ శిల్పకళ ఆహా. మన వరంగల్ వెయ్యి స్తంభాల గుడిలో మండపంలో కూడా సేమ్ ఇలానే ఉంటుందంటండి. అంత అద్భుతమైన కట్టడం ఇది. ఇక్కడ సరస్వతీదేవి కొలువై ఉన్నారండి, చూద్దాం రండి. అలానే పక్కన విఘ్నేశ్వర స్వామి కూడా ఉన్నారు, ఆయనను కూడా దర్శించుకుందాం. ఓం గం గణపతియే నమః.
చూడండి ఫ్రెండ్స్, కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయం అనేది లోపల పరమశివుల వారు కొలువై ఉన్నారు. మనం ఆ శివలింగాన్ని చూసే ముందు ఈ పక్కన కాకతీయ కళా సంపద ఒక్కసారి ఎలా ఉందో చూద్దాం.
ఎప్పుడు జాబ్.
లోపల గర్భగుడిలో ఉన్న శివలింగం బ్రహ్మసూత్రం కలిగిన శివలింగం అండి.
చూడండి ఫ్రెండ్స్, ఈ విగ్రహ కళా సంపద ఎంత అద్భుతంగా ఉందో.
ఫ్రెండ్స్, ఈ వీడియో రికార్డ్ చేస్తున్నప్పుడు పక్కన ఉన్న భక్తులు వాయిస్ కూడా వినిపిస్తుంటుంది, అడ్జస్ట్ చేసుకోండి ప్లీజ్.
చూడండి, ఎంత చిన్న చిన్న చెక్కడం కూడా ఎంత డీటెయిల్గా చెక్కారో చూడండి ఫ్రెండ్స్. ఇంత చిన్న రాతి మీద కూడా ఇక్కడ ప్రతి ఫ్లవర్స్ అయ్యి ఎంత బాగా చెక్కారో.
ఫ్రెండ్స్, ఈ గర్భగుడిలో డిజైన్స్ ఉన్నాయి కదండి, ఈ కళాప్రతిమలు ఇక్కడ ఉన్న మూడు గర్భాలయాల్లో కూడా సేమ్ ఇదే విధంగా చెక్కారండి. సేమ్ డీటెయిల్గా చెక్కారు. సే ఇక్కడ ఎలా ఉందో అక్కడ మూడు గర్భాలయాల్లో కూడా అలానే, ఎక్కడ ఇంత కూడా డిఫరెంట్ లేకుండా చెక్కారండి. ఎంత అద్భుతంగా ఉన్నదో చూడండి. ఒకసారి ఈ కళా సంపద మనం చూసి ఆ తర్వాత గర్భాలయంలోకి వెళ్ళి శివయ్యని దర్శించుకుందాం. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. ఫ్రెండ్స్, ఈ గర్భాలయంలో పరమశివుడితో పాటు పార్వతీదేవి కూడా ఇక్కడ కొలువై ఉన్నారండి. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. ఫ్రెండ్స్, ఈ శివలింగానికి మొత్తం విభూతితో అలంకరణ చేశారండి. లేకపోతే మనకి ఆ బ్రహ్మసూత్రం కనిపించేది. ఈ శివలింగం బ్రహ్మసూత్రం కలిగిన ఎంతో అపూర్వమైన శివలింగం అండి. ఎవరైనా దగ్గర ఉంటే వచ్చి దర్శించుకోండి, ఎంతో మంచి జరుగుతుంది. ఓం నమ శివాయ, హర హర మహాదేవ.
ఓం హర శివ శంభోరాజ్ఞ వర్తమాన శంభో దీపే భర్త భర్తఖండే. గోత్రం చెప్పండి. గోత్రం
వశిష్ఠ గౌతమ,
గోత్రనామదేశ సీతారా సీత సీతారామరాజు నామధేశ, లక్ష్మీపత్రాజు నామధేశ,
సీతారామరాజు, సీతారామరాజు, లక్ష్మీపతిరాజు,
సత్యనారాయణ రాజు.
పద్మావతి,
పద్మావతి నామధేశ, గౌరీ కళ్యాణి నామధేశ, శ్రీదేవి నామధేశ, అక్షయ నామధేశ సా కుటుంబ కాశీ విశేష అనుగ్రహ.
గౌరీ కళ్యాణి, శ్రీదేవి, అక్షయ. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, హర హర మహాదేవ.
విశ్వేశ్వరాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ కాలాయ రుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ కాలాయ రుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ.
ఫ్రెండ్స్, అలాగే ఇప్పుడు ఒకసారి పంతులు గారిని అడిగి ఈ ఆలయం గురించి విశేషాలు తెలుసుకుందామండి. స్వామి, ఈ ఆలయం ఎప్పటిది?
పదకొండవ శతాబ్దం.
పదకొండవ శతాబ్దం.
పదకొండవ శతాబ్దము. ఈ దీన్ని త్రికుటాలయం అంటారు. ఇక్కడ ఇక్కడ శివయ్య, అనంతపద్మనాభం, వేణుగోపాలు ముగ్గురు త్రికుటాలయం అని అంటారు.
త్రికూటాలయం. ఇది మన సంగారెడ్డి నుంచి ఎంత దూరం ఉంటుంది స్వామి?
ఒక three and half four four kilometres వస్తుంది.
ఈ విలేజ్ నేమ్ పేరు చెప్పండి స్వామి.
కల్పగూరు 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 విలేజ్.
కల్పగూరు విలేజ్. సంగారెడ్డి వచ్చి అక్కడి నుంచి కల్పగూరు విలేజ్ ఆటోస్ ఏమైనా ఉంటాయి స్వామి?
అవునండి,
ఇది త్రికూటాలయం అండి.
త్రికుటాలయం.
ఇక్కడ శివలింగం ఉంది కదండి, ఈ ఆ పక్కనే అనంతపద్మనాభ, ఇంకోటి అండి వేణుగోపాల్ వేణుగోపాల్
అనంతపద్మనాభం వేణుగోపాలుడు. దీని బ్రహ్మసూత్రం ఉన్న లింగం
బ్రహ్మసూత్ర శివలింగం. సో ఈ అంతా మనకి విభూతి పెట్టారు కాబట్టి కనిపించలేదు.
పెట్టాం కాబట్టి
బ్రహ్మసూత్రం కలిగిన ఉంది.
బ్రహ్మసూత్రం
ఈ స్వామి ఆర్కిటెక్చర్ అంతా కాకతీయుల కాలం నాటిది కదండి.
కాకతీయ కాలం
ఉత్సవాలు ఏమైనా జరుగుతాయండి?
జరుగుతాయి. శివరాత్రికి జరుగుతాయి. ప్రతి నెల మాత శివరాత్రి వస్తుంది కదా, మాత శివరాత్రికి శివపతుల కళ్యాణం ఉంది.
శివభద్ర కళ్యాణం,
ప్రతి సోమవారము అన్న అన్నాభిషేకాలు అవుతుంది.
అన్నదానం ప్రతి సోమవారం అండి.
అన్నా అన్నాభిషేకాలు
అన్నాభిషేకం అంటే స్వామి అన్నాభిషేకాలు
అంటే అన్నం ఉడికించి
స్వామి వారికి పెడతారు, విభూతి పెట్టినట్టు స్వామి వారికి పెడతారు, అన్నము అంతా పెట్టించి.
కనకమహామణిభూషితలింగం ఫణిపరివేష్టితశోభితలింగం దక్షసుయజ్ఞవినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం.
కుమచందనలేపితలింగం పంకజహార శోభితలింగం సంచిత పాప వినాశకలింగం తత్ప్రణమామి సదా
కుంకుమచందనలేపితలింగం పంకజహారసుశోభితలింగం సంచితపాపవినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం.
ఫ్రెండ్స్, ఈ ఆలయానికి మరో విశిష్టత ఉందండి. అది ఏంటంటే ఈ ఆలయ గర్భగుడి కిందుగా కోనేరు వైపు కాశీ విశ్వేశ్వర జలం ఎప్పుడూ ప్రవహిస్తుందని చరిత్రలో ఉందండి. అలా గర్భగుడి కింద నుంచి జలధార ప్రవహించడం వల్ల ఆ మన గర్భాలయంలో ఏదైనా చీలికగా ఉన్న ప్లేసులో ఒక రూపాయి కాయిన్ ఏదైనా వేస్తే ఆ కాయిన్ కిందకి వెళ్ళి ఆ లోపల ఉన్న నీటి శబ్దం బయటకు వస్తుందని ఇక్కడ వారు చెబుతున్నారండి. ఫ్రెండ్స్, అలాగే ఈ ఆలయంలో ఈశాన్యంలో చిత్రాస్రాకారంలో కోనేరు కూడా ఉందండి. ఆ కోనేరులో నాలుగు వైపులా సొరంగాలు కూడా ఉన్నాయి. ఆ సొరంగం నుంచి శ్రీశైలం వరకు దారి ఉందని ఇక్కడ వారు అంటున్నారండి. అలాగే ఈ కోనేరులో నీటితో స్నానం చేసినట్టయితే శారీరక రుగ్మతలు తొలగుతాయని భక్తుల నమ్మకం అండి. మనం ఇక్కడ ఉన్న అనంత పద్మనాభ స్వామిని దర్శించుకుందామండి. అనంత పద్మనాభ స్వామి గుడిలో కూడా ఇక్కడ శివలింగం ప్రతిష్ఠించి ఉందండి. ఆ స్వామివారి ముందునే ఇక్కడ శివలింగం ప్రతిష్ఠించి ఉంది. ఆ పైన మనకి అనంత పద్మనాభ స్వామి వారు ఉన్నారండి. ఫ్రెండ్స్, ఈ అనంత పద్మనాభ స్వామి గర్భాలయంకి ఒక విశిష్టత ఉందండి. అది ఏంటంటే మనం బయట చూసాం కదండి నందీశ్వర మండపం. ఆ నందీశ్వర మండపం మీదుగా సూర్యకిరణాలు పొద్దున్న పూట వచ్చి ఈ స్వామివారిని తాకుతాయంటండి. ఆ సూర్యకిరణాలు స్వామివారిని తాకగానే ఈ గర్భాలయం మొత్తం తేజస్సుగా వెలుగొందుతూ ఎంతో అద్భుతంగా కనిపిస్తుందంటండి కనులకు. అంత అద్భుతమైన ఈ త్రికుటాలయం అండి. ఎవరైనా దగ్గర వాళ్ళు ఉంటే వచ్చి దర్శించుకోండి. ఎంతో అద్భుతమైన ఆలయం. ఈ ఆలయంలో రాధాకృష్ణులు, సీతారామ ఆంజనేయ స్వాములు, అలాగే దశావతారాలు అన్నీ ఉన్నాయండి. ఒకసారి చూడండి, ఇక్కడ కూడా పైన కూడా అనంత పద్మనాభ స్వామి ప్రతిమ ప్రతిష్ఠించి ఉంది. లక్ష్మీ అమ్మవారు కాళ్ళ దగ్గర ఆదిశేషులపై పవనిస్తున్న శ్రీ పద్మనాభ స్వామి వారు కొలువై ఉన్నారు ఈ ఆలయంలో. ఒకసారి తనివి తీరా దర్శించుకోండి.
ఓం నమో నారాయణాయ. ఎవరైనా భక్తులు ఇక్కడ ఈ ఆలయానికి వస్తే ఇక్కడే హరిహరులు ఇద్దరిని ఒకే దగ్గర దర్శించుకోవచ్చండి. అలాగే ఇక్కడ చూసారా ఫ్రెండ్స్, అష్టలక్ష్ములు, ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, సంతానలక్ష్మి, అలా ఇక్కడ అష్టలక్ష్ములు కొలువై ఉన్నారండి. చూడండి, ఈ అష్టలక్ష్ములు ఎంత చిన్న చిన్నగా ప్రతిమలు చెక్కారో, అయినా కూడా ఎంత డీటెయిల్గా ఉన్నాయండి. కాకతీయ కాలం నాటి శిల్పులారా మీకు జోహార్లు. ఫ్రెండ్స్, ఈ త్రికుటాలయంలో మూడో గర్భగుడి అయిన శ్రీ వేణుగోపాల స్వామిని దర్శించుకుందాం రండి. ఇక్కడ ఉన్న వేణుగోపాల స్వామి కళ్యాణ వేణుగోపాల స్వామి అంటండి. ఇక్కడికి వచ్చి ఎవరైనా ఈ స్వామివారిని మొక్కుకుంటే కళ్యాణం జరుగుతుందని ఇక్కడ వారి నమ్మకం అండి. ఒకసారి లోపలికి వెళ్ళి మనం ఆ స్వామిని కూడా దర్శించుకుందాం. ఇంతకనే ముందు ఇక్కడ చూడండి, కాకతీయుల శిల్పకళ ఎంత అద్భుతంగా ఉందో. ప్రతి చిన్న చిన్న కట్టడం కూడా ఎంతో నైపుణ్యంగా చెక్కారండి, అంత అద్భుతంగా చెక్కారు. ఫ్రెండ్స్, ఇక్కడ చూసారా, ఒక విగ్రహం డ్యామేజ్ అయింది. ఈ ఆలయంలో ఆ ఒక విగ్రహమే డ్యామేజ్ అయిందండి. అప్పట్లో నవాబులు ఈ ఆలయాన్ని ఏం చేయలేకపోయారండి, చెక్కు చెదరకుండా ఉంది ఇప్పటికీ ఈ త్రికుటాలయం. ఎంత అద్భుతమైన ఆలయం. ఒకసారి మనం లోపలికి వెళ్ళి వేణుగోపాల స్వామిని దర్శించుకుందాం రండి. ఓం నమో వేణుగోపాల స్వామి నమః. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వేణుగోపాల స్వామితో పాటు కుడివైపు ఎడమవైపు ఇద్దరు అమ్మవార్లతో స్వామివారు ఇక్కడ కొలువై ఉన్నారు. ఈ స్వామివారి దగ్గరికి వచ్చి కళ్యాణం జరగాలని మొక్కుకుంటే తొందరలో కళ్యాణం యోగం పడుతుందని ఇక్కడ వారి నమ్మకం అండి. ఇంత అద్భుతమైన ఈ త్రికుటాలయం చూడాలంటే ఎంతో పుణ్యం చేసుకొని ఉండాలండి. ఫ్రెండ్స్, ఇక్కడ ఉన్న ముగ్గురు స్వామివారిని చూసాం కదా, కోనేరు దర్శించుకుందాం రండి.
ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఈ త్రికుటాలయంకి సంబంధించి ఇక్కడ కోనేరు ఉందండి. చూడండి, అక్కడేమో గంగామాత అమ్మవారిని ప్రతిష్ఠించారు. చూడండి కోనేరు ఎంత లోతుగా ఉందో. అక్కడ చూడండి స్టెప్స్ ఉన్నాయి, దిగుదాం అనుకున్నా కానీ వద్దనేసారండి, ఇక్కడ వరకు దిగొద్దని చెప్పారు. చాలా లోతుగా ఉందండి ఇది. ఇక్కడ చూడండి, అక్కడ ద్వారాల్లా కనిపిస్తున్నాయి చిన్న చిన్నగా. ఫ్రెండ్స్, ఈ కోనేరు లోపల నుంచి శ్రీశైలంకి దారి ఉందంటండి. అది మరి ఏ రంధ్రం నుంచి ఉందో మనకు తెలియదు. ఇక్కడ వారిని అడిగితే చెప్పారు శ్రీశైలం వరకు దారి ఉందంటన్నా ఈ కోనేరు నుంచి, భూగర్భాలయం నుంచి అన్నారు. ఆ లోపల రూమ్ కనిపిస్తుంది కానీ ఆ లోపల చిన్న చిన్న గదుల్లా ఉన్నాయండి. ఆ గదులు ఏంటో మరి అర్థం కావట్లేదు. మరి నిజంగా శ్రీశైలం వరకు దారి ఉందా అనేది మనకి తెలియదండి, ఇక్కడ వారు చెప్తున్నారు.
ఏంటిది? ఇక్కడ నంది విగ్రహం ఉన్నట్టు ఉందండి వాటర్లోని. ఇక్కడ నంది విగ్రహం ఉందండి నీళ్ళలో. ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతటితో సమాప్తం అండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే నా ఛానల్లో ఇంకా ఇలాంటి పురాతన వీడియోలు ఎన్నో ఉన్నాయి. ఒకసారి నా ఛానల్లోకి వెళ్ళి విజిట్ చేసి అవి కూడా నచ్చితే పది మందికి షేర్ చేయండి. జై హింద్.